సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. సోది చెప్తానమ్మ, జరగబోయేది చెప్తాను, జరుగు జరిగేది చెప్తాను. సోది చెప్తానమ్మ సోది. ఏ ఒక్కడు పిలుస్తలేనే తల్లి. సోది చెప్తానమ్మ సోది, జరగబోయేది చెప్తాను, జరుగు జరిగింది చెప్తాను. సోది చెప్తానే తల్లి సోది.
ఎవరో సోదమ్మ మాటి నొత్తాంది కదా, ఎవరో సోదమ్మ వచ్చినట్టున్నది కదా.
ఏందే తల్లి సోది చెప్పాలానే తల్లి?
రా తల్లి, ఏది గడలేబడ్డావు సోదమ్మ, రా.
వస్తున్నా తల్లి, నీ కాడికి వస్తున్నా.
ఈమెంది గింతంత ఉన్నది సోదమ్మ, పొట్టిగా గింతంత ఉన్నది.
సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను. సోది చెప్తానమ్మ. ఏమే తల్లి, నన్ను పిలిచి నువ్వైతే పోయినవే తల్లి? కుర్రో కుర్రో సప్రియమైందే తల్లి. ఎవరన్నా ఉన్నారా ఇంట్లో?
వస్తానమ్మా వస్తానా తల్లి, కాళ్ళు కడుక్కొని వస్తానా తల్లి. రా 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 తల్లి రా.
ఏమే తల్లి, ఏం కష్టం వచ్చిందో నాతో చెప్పుకోవే తల్లి.
ఏందమ్మా సోదమ్మ ఇట నిలబడే చెప్తావా సోదమ్మ?
కాపన్నయ్యవానే తల్లి, ఎంత ముద్దుగా అడుగుతున్నావే తల్లి, ఎంత ముద్దుగా అడుగుతున్నావే తల్లి.
నేను అదే అనుకుంటానా సోదమ్మ. ఇక సాపేస్తా కూసుంటు బాబు. ఇక సాపేసిన కదా అమ్మ, కూసో.
అమ్మా అమ్మా ఇంకెంతసేపు చూస్తావే తల్లి, వచ్చిన ముంగట కూసవే తల్లి.
సరే అమ్మ కూసుంటానా.
నీ పేరేంటో చెప్పు తల్లి, చెప్పవే తల్లి.
నా పేరా పద్మ,
మీ మీ ఆయన పేరేంటో చెప్పు తల్లి. చెప్
మా ఆయన పేరు వెంకన్నమ్మ,
మీ కొడుకు పేరేంటో చెప్పే తల్లి.
మా కొడుకు పేరు శ్రావణ్,
మీ బిడ్డ పేరేంటో చెప్పే తల్లి.
నా బిడ్డ పేరు జ్యోతి.
ఏమే పద్మ,
ఆ
నీకున్న కష్టాలు ఎవరికి లేదే తల్లి.
ఆ
ఇక్కడికి కొత్త కొత్త వచ్చిదే తల్లి.
ఆ
ఈ గూడు కొత్త కొత్తగా నిర్మించుకున్నానే తల్లి.
అవును తల్లి, నిజంగానే.
సోది చెప్తానే తల్లి సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తానే.
ఆ
జరగండి చెప్తా, జరగబోయేది చెప్తానే తల్లి.
ఆ
అయితే మానే గాని తల్లి, నీ చెయ్యి నా చెయ్యికి ఒకసారి ఇయ్యే తల్లి.
కుర్రో కుర్రు. అయ్యో పరమేశ్వరా, నీకున్న కష్టాలన్నీ నీ కొడుకుతోనే కదనే తల్లి.
అవును తల్లి, నిజమే చెప్పినవు తల్లి సోదమ్మ, నిజంగానే చెప్పినవు.
ఉన్నది ఉన్నట్టు చెప్తేనే తల్లి, లేని లేనట్టు చెప్తేనే తల్లి.
ఆ అవును,
మంచిదే చెప్తా, చెడ్డేం కొడుకోనే తల్లి.
ఆ మంచిగానే చెప్పాలి తల్లి. మరి నాకేదైనా.
మా తల్లి ఇంకొక ముచ్చటే తల్లి.
ఆ ఏంటి తల్లి?
మీ పాత జాగుందా?
ఆ ఉన్నది తల్లి.
మీ ఒక పాత ఇల్లుందా?
ఆ ఉన్నది, అక్కడ లోపల ఉన్నది.
ఒక బుట్టుందా?
ఆ
దాంట్లో పాముందా?
ఆ ఉన్నది తల్లి, మా పాతది, మా అత్తగారిది. మా అత్తగారి ఇల్లు ఉండేనట, అల్ల పుట్టు ఉండే తల్లి. నిజంగా నేను అన్నది ఉన్నదా?
అలా దేవత ఉంది తల్లి. ఆ తల్లి, మీ ఆయన మీ ఆయన పోయి దాన్ని పుట్టని చెడగొట్టింది తల్లి.
ఆ ఆ అప్పుడు ఇల్లు ఊడబీకిడు తల్లి, మా అత్తమ్మ చెప్పిన మాటలు ఇది. అంతా ఊడబీకి వచ్చిండు, మంచిగా కట్టి రాని మా అత్త అంటే, ఇక మా ఆయన తెలవక ఊడబీకి వచ్చిండు తల్లి.
ఆ ఆ పామే మిమ్మల్ని అడ్డుకుంటుంది తల్లి. మీకు మంచి రోజులు వస్తాయి తల్లి, కొంచెం బాధపడకండి.
ఆ వస్తాయా?
ఆ వస్తాయి తల్లి, మీరేం బాధపడకండి.
మరి ఇప్పుడు ఏం చేయాలి తల్లి మేము?
మీ నేనున్నాక మీకెందుకు తల్లి, నేను చెప్తా కదా. నేను నేను చెప్పితే మంచి జరుగుతుంది.
ఆ చెప్పు తల్లి. చెప్పు మరి.
అక్కడ జాగుందా?
ఉన్నది తల్లి.
ఆ దేవుణ్ణి తీసుకెళ్ళి అక్కడ పెట్టమ్మా మంచిగా. అప్పుడెప్పుడో మీరు పూజ చేసుకున్నారు కదా, అట్లయితే చేయండి.
మాకు ఇల్లు అయిన
పద్నా పట్నాలు వేసుకుంటే ఇంకా మంచిగా జరుగుతుంది.
అదే తల్లి, మేము ఇల్లు కట్టుకున్నాక పట్నాలు వేసుకుంటామని మేము ఇల్లు కూడా పెట్టుకున్నాం తల్లి. ఇంకా మాకు ఇల్లు రాలే. మరి నీ దయ వల్ల ఇల్లు వస్తే మేము కట్టుకున్నాక పట్నాలు వేసుకుంటాం అనుకుంటాను తల్లి.
ఎప్పుడైనా వేసుకోవచ్చు తల్లి పట్నాలు, ఇల్లు కట్టినాక వేసుకోవచ్చు.
ఇల్లు కట్టినాకనే వేసుకుంటాను అంటాను.
ఇల్లు కట్టినాకనే వేసుకోండి తల్లి. ఇప్పుడు ఏమన్నా వేసుకోమంటారా?
ఏ కాదు తల్లి, ఇల్లు కట్టినాకనే వేసుకుంటాం.
ఇల్లు కట్టినాక మంచిగా కట్టినాక మీ ఎవరో చుట్టాలట పిలుచుకొచ్చి ఆమెని దేవుడి దగ్గర కూర్చోబెట్టి కొబ్బరికాయతో కొట్టించి మేకలు ఆ మేకలు మేకల్ని కోసి ఆ తల్లికి నైవేద్యం పెట్టి నువ్వు ఇంటికి తిరిగి వచ్చి స్నానం చేస్తే అయిపోతుంది దర్శనం.
ఏ పార్వతమ్మలనా? ఎప్పటికాంచి మంచి రోజులు వస్తాయా మాకు?
అవును తల్లి, నేను చెప్పినట్టు చేస్తే అన్నీ వస్తాయి కదా తల్లి.
ఆ అదే మరి తల్లి, మరి ఏం చేయాలి? నీ దయ వల్ల మంచిగా మాకు రావాలనే మొక్కుతాను నేను.
నా దయ ఏం లేదు తల్లి, ఆ దేవుళ్ళ దయనే, ఆ దేవుళ్ళ దయనే.
అదే ఎల్లమ్మ తల్లి దయ.
ఉమ్, సరే మరి నువ్వు అన్నట్టు మాకు ఇల్లు వచ్చినాక ఇక పెట్టుకుంటాం మంచిగా. వెళ్ళమ్మని.
సరే తల్లి, నీకు బొట్టు పెడతాదా తల్లి?
ఓ తల్లి ఆగు, మరి నా కొడుకు సంగతి ఏంటి తల్లి?
నీ నీ కొడుకును ఒకసారి పిలువు తల్లి.
నా కొడుకు పిలువనా? ఏం చేస్తావు తల్లి, బొట్టు పెడతావా?
దర్శనం ఇస్తా తల్లి.
ఉమ్. శ్రావణు ఇక ఈడ కూర్చుందిరా, ఇక్కడ కూర్చో. ఈ తల్లి బొట్టు పెడుతుందట, మంచి జరుగుతుందట. ఇప్పటి కాంచి మంచిగా ఉండాలి తల్లి మేము అందరం మరి.
రా తల్లి, నీకు పెడతా ఫస్ట్.
ఆ ఇక దేవుడు ఉమ్.
మంచిగా ఉంటారు తల్లి.
మంచిగా ఉండాలి. మా కొడుకు పిడిస గిట్ల అన్ని తక్కువ కావాలి ఎట్లా తల్లి మరి?
తల్లి నేను దర్శనం ఇస్తా, అందరికి తక్కువ తల్లి.
పిడిస తక్కువ కావాలి అట్లా మరే. ఆ పిల్లగాడంతా ఆగం ఆగం చేస్తాడుగా తల్లి ఎట్లా?
ఆగం చేయడు తల్లి, ఆ దేవుడి దయ వల్ల ఆగం చేయడు.
ఉమ్. ఉమ్.
ఉంగయ్యా
ఉంగు, నాకు కూడా అట్టనే దర్శనం అయింది తల్లి.
ఉంగమ్మ, నేను వెళ్ళొస్తామ్మా. నాకు కొంచెం వడి బియ్యం వేయమ్మా.
ఏం పోయాలి తల్లి?
డబ్బులన్నీ అమ్మా, ఇన్ని చెప్పినా గాని.
ఆ ఇస్తాగు మరి. ఇన్ని బియ్యం పెట్టాలనా?
ఆ బియ్యం ఉన్న కొంచెం డబ్బులు అమ్మా.
సరే అమ్మా,
ఇంకోసారి అల్ల చేస్తావా అన్న? ఇంకోసారి అల్ల చేస్తావా? ఆ చేస్తావా?
జర మంచిగా చేయి తల్లి, నీకు దయ. ఆ ఇక నిన్నే మరి మా ఈ తల్లి వచ్చింది, మంచిగా యశోదమ్మ వచ్చింది, ఆ మంచిగా చెప్పింది అని నేను తలుచుకుంటా నిన్ను.
ఆ తల్లి,
నిన్ను తలుచుకుంటా తల్లి, మంచిగా కావాలి నా కొడుకు ఏడున్నా మంచిగా అయింది అనుకో, నువ్వు ఎక్కడున్నా కూడా మళ్ళా నిన్ను పిలిపిస్తా.
ఓకే తల్లి, ధన్యవాదాలు తల్లి, మీరు చల్లగా ఉండాలి.
ఉమ్. తల్లి మంచిగా.
దా, నేను వెళ్ళొస్తా తల్లి. నేను ఇంత చెప్పినా కొన్నే ఇచ్చిరు కదా డబ్బులు. బా, ఇన్ని చెప్పినా కూడా కొన్నే, పదకొండు రూపాయలేనా? సరే రేపెన్నులన్నా చెప్తా ఎవరికన్నా. కుర్రో కుర్రో నేను ఉన్నట్టు చెప్తా, లేని నేను చెప్తా. Please do like and share, subscribe to Manava Shaili. దయచేసి ఇలా హైప్ చేయడం మర్చిపోకండి. Keep smile.